సిపిఐ సభలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది వచ్చిన తర్వాత మరి నా మీద బాగా అంటే ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ బాగా చదివాడు అన్న కానీ ఒకసారి సిపిఐ రామకృష్ణ గారికి ఒకటి తెలియజేస్తున్నాను అన్న మీ పార్టీ తరఫున విచారించుకోండి ఎక్కడే కానీ నా ఈ అనంతపురంలో ఈ సంవత్సరం ఉన్న కాలంలో నా బంధువుల పేరు మీద కానీ నా మా ఇంట్లో మా ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ లేకపోతే నా పేరు మీద కానీ ఒక సెంటు భూమి ఇక్కడ కొన్నామని కానీ లేకపోతే ఎక్కడన్నా రిజిస్ట్రేషన్ చేయి చేయించినామని కానీ మీరు విచారించుకోవచ్చు ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ మీరు చదివి నన్ను ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదన్న అది వ్యక్తిగతంగా దూషించారు మీరు కరెక్ట్గా దాన్ని కొద్దిగా అంటే నేను ఫీల్ అవ్వలేదు ఎందుకంటే రామకృష్ణ అన్న అంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే అప్పుడప్పుడు ఫోన్ చేశాడు తమ్ముడు ఎట్లా ఉన్నావమ్మా బాగున్నావా బాగా అవకాశం వచ్చింది ఎలక్షన్స్ అప్పుడు కానీ నాకు సపోర్టింగ్గానే మాట్లాడు మా వాళ్ళకైతే చెప్తానమ్మా జాగ్రత్త చూ చేసుకోండి అని చెప్పేసి ఎలక్షన్ అప్పుడు సపోర్ట్ చేశారు రామకృష్ణ అన్న దాని తర్వాత కానీ కొన్ని కొన్ని ఇట్లా వస్తున్నాయమ్మా జాగ్రత్త చేసుకో అని చెప్పేసి చెప్పడం కానీ జరిగింది ఆ రోజే నేను చెప్పాను అన్న ఇది దుష్ప్రచారం చేస్తున్నారు కేవలం నా మీద గిట్టని వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది ఆ రోజు కానీ తెలుసమ్మా నాకు ఇవన్నీ తెలుసు ఎవరు చేస్తున్నారో తెలుసు ఎలా జరుగుతుందో అని కానీ నాకు తెలుసు అని చెప్పేసి ఆ రోజు కానీ రామకృష్ణ అన్న మాట్లాడడం జరిగింది అన్న ఒక్కసారి ఆలోచించండి మీ వాళ్ళు ఉన్నారు మీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు ఇక్కడ ఎంక్వైరీ చేసుకోండి ఎక్కడన్నా నా పేరు మీద కానీ లేకపోతే ఎక్కడన్నా నా పేరు చెప్పి ఎవరైనా రైస్ వసూలు చేసినా కానీ లేదో చికెన్ అంటున్నారు ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒక నాయకుడు మొదలుపెట్టాడు రైస్ వసూలు చేశాడు అని చెప్పేసి ఎవరో మా బంధువుల్ని ఎవరో ట్రాప్ అని చెప్పేసి ఆ బంధువుని ఈరోజుకు కానీ మా ఇంటి గడప దాదాపు సంవత్సరం పైన అయింది మా ఇంటి గడప కానీ ఎక్కినీలా ఏది ఫోన్లో అని చెప్పేసి తర్వాత చికెన్ది చికెన్ది ఎవరు ఆడియో స్నేహ చికెన్ దాడి ఎవరో ఎల్లనూరు పుట్లూరులో అతన్ని తీసుకొచ్చి చికెన్ పెట్టారు ఎల్లనూరు పుట్లూరులో రిలేషన్స్ ఎవరికి బాగున్నాయనేది అనంతపురం ప్రజలకి అందరికీ బాగా తెలుసు అక్కడ తీసుకొచ్చి వాళ్ళతో మాట్లాడించి వాళ్ళు రికార్డు చేయించిన దానికి ఎమ్మెల్యే ఉంది ఉందని చెప్పేసి ఆ రోజు మాట్లాడారు ఇవన్నీ నిరూపితమైనవి పోలీసు వాళ్ళు పిలిపించి విచారించారు ఏమయ్యా ఎమ్మెల్యేకి సంబంధం ఉందా అని రైసోళ్ళని పిలిపించి విచారించారు ఏమయ్యా ఎమ్మెల్యేకి సంబంధం ఉంది ఆ రోజు బాగా క్లియర్గా క్లీన్ చుట్ ఇచ్చారు మళ్ళీ ఈరోజు భూకబ్జాలు అంటున్నారు ముఖ్యంగా నిన్నటి నిన్న ఆసరా హాస్పిటల్ది ఆసరా హాస్పిటల్ది నాకు తెలియంగా తెలియదు ఎవరో అమ్మాయో తెలియదు వీళ్ళు కానీ తెలియదు వీళ్ళేమో కుంటిమద్ది తర్వాత సీకేపల్లికి సంబంధించిన వైఎస్ఆర్సీపీ లీడర్లు నిన్న పేపర్లో వాళ్ళు అరెస్ట్ చేసే వరకు నాకు వైఎస్ఆర్సీపీ లీడర్లు అని తెలియదు వాళ్ళ పేర్లు కానీ తెలియదు కానీ ఒక ఇక్కడ శ్రీనివాస్ చౌదరి అని ఒక అతను ఉంటాడు రామ్నగర్లో ఆయన అమ్మాయిని పిలుచుకొచ్చేసి జెడ్పీ కాంపౌండ్లో వీడియో తీపిచ్చేసి ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే భవన పేరు చెప్పమని చెప్పేసి బలవంతంగా మైతో చెప్పించారు నాకు ఏం డబుల్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషను రిజిస్టర్ చేస్తాడు డబల్ రిజిస్ట్రేషన్ నాకు నాకేం సంబంధం అదే సబ్ రిజిస్టర్ మీద ఈరోజు నేను ఎంక్వైరీ చేయించాను డిఆర్ కంప్లైంట్ ఇచ్చాను ఎంక్వైరీ జరుగుతుంది డబల్ రిజిస్ట్రేషన్ ఎలా చేశాడని చెప్పేసి ఎంక్వైరీ జరుగుతుంది ఖచ్చితంగా రీ సబ్ రిస్టర్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే అమ్మాయి చెప్పినా కానీ దాని తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి సంబంధం లేదు ఎమ్మెల్యే బహుమతికి సంబంధం లేదని చెప్పి చెప్పినా కానీ మళ్ళీ మధ్యలో వ్యక్తులు ఎవరో పోయి రెచ్చగొట్టే విధంగా ముస్లిం మైనార్టీలు అని చెప్పేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడి వీడియోలు చేపిచ్చేసి దాన్ని పోస్ట్ చేయడం జరిగింది ఇంకో దౌ దౌర్భాగ్యకమైన విషయం ఏంటంటే మా పార్టీ వాళ్ళే అమ్మాయి వీడియో మాట్లాడుతూ ఉంటే మా పార్టీ వాళ్ళే మా లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారిని గవర్నమెంట్ తిడతా ఉంటే కనీసం పక్కన ఉండి మందలించి దాఖల గానీ లేవు ఆ వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది మా పార్టీకి సంబంధించిన వాళ్ళే ఎవరి దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళు ఎవరు పంపించిన వాళ్ళు వాళ్ళు ఆ టైంలో నేను ఎక్కడో ఆస్ట్రేలియాలో ఉంటే ఆస్ట్రేలియా ఎప్పుడు ఎక్కడ బయటికి పోయినా కానీ ఏదో ఒకటి టెన్షన్ పెడతారన్నమాట అంటే ఇది అనంతపూర్లో నేను లేని చూసి బాగా కరెక్ట్గా ఏదో ఒకటి ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నారు గతంలో కానీ బయటికి వెళ్ళినప్పుడు ఫారెన్లో ఉన్నప్పుడు ఇదే ఒక పంచాయతీ పెట్టారు వైశాజ్ ల్యాండ్ కబ్జా అయిందని చెప్పేసి ఆ వైశాసు ఎవరో తెలియదు నాకు ఈ పక్క వ్యక్తులు ఎవరో తెలియదు నాకు మన కాన్స్టెన్సీనే కాదు అది రాప్తాడు కాన్స్టివెన్సీలోకి వచ్చే ల్యాండ్ అది రాప్తాడుకి సంబంధించిన వ్యక్తులు కొట్టుకుంటే వైశాసు వాళ్ళు కొట్టుకుంటే దాని కానీ దగ్గుబాటి ప్రసాద్ చేపిచ్చాడని చెప్పేసి పుకార్లు అయిపోయారు దాంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే ఒక సీనియర్ జర్నలిస్టు ఒక ప్రముఖ టీవీ ఛానల్ సీనియర్ జర్నలిస్టు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి వైశాజ్కి ఫోన్ చేసి మీ వైశాజ్ భూములన్నీ ఎమ్మెల్యే కాజేస్తా అంటే మీరు ఎందుకు స్పందించరు అని చెప్పేసి వైశా శబరి అనే అతను ఫోన్ చేస్తాడు అబ్బాయి ఫోన్ చేసి అన్న ఇట్లా ఫోన్ చేశారన్న పలానాయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పేసి చెప్తా ఉన్నాడు అని చెప్పేసి ఆ అబ్బాయి నాకు ఫోన్ చేశాడు అంటే మీరు కానీ జర్నలిస్టులు కానీ మిత్రులు కానీ ఆలోచించాలా నిజంగా జరుగుతా అంటే నిజంగా జరిగింటే ఖచ్చితంగా మీ దించుకుంటా ఖచ్చితంగా నా దాని ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా మీకు నేను సమాధానం చెప్తాను ఆకోకుండా ఎవరో చెప్పారని చెప్పేసి ఎవరో వెనకలుండి ఫోర్స్ చేసి మాజీలు ఫోర్స్ చేశారని చెప్పేసి ఇట్లా బురుదు చల్లడం నా మీద సమంజసం కాదని చెప్పేసి మీడియా మిత్రులకు కానీ తెలియజేసుకుంటున్నాను అలాగే ఇంకొకటి ఇక్కడ బుడుబుక్కుల ఉంది నాకు ఇండియా అంశం కాదు ఎవరు అమర్నాథ్ చౌదరి ఆయన అగ్రిమెంట్ ఎప్పుడో చేసుకున్నాడంట అమర్నాథ్ చౌదరికి బుడుబుక్కుల వాళ్ళు వాళ్ళు ఏదో ఎంఆర్ఓతో పోయి సర్వే పెట్టించుకున్నారు అయిపోయింది వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు ఆ రోజు ఏం జరగలేదు నెక్స్ట్ డే పొద్దున్నే పిలిపించుకొని ఇంటి దగ్గర పిలిపించుకొని రెచ్చగొట్టి పోయి మీరు ల్యాండ్లో పోండి అక్కడ పోయి ప్రెస్ మీట్ పెట్టండి ఇంటి దగ్గర నుంచి పోయినారనేది అందరికీ తెలుసు అక్కడ ఎవరు ఇంటి దగ్గర పిలిపించుకొని మాట్లాడింది అనేది అందరికీ తెలుసు ఖచ్చితంగా అనంతపూర్ ప్రజలు కానీ ఆలోచించాలా నాకు భూ కబ్జాలు చేయాల్సిన అవసరం లేదు తర్వాత ఇంకా చిల్లర చిల్లర పనులు చేసిన అవసరం లేదు వసూళ్ళు అవసరం లేదు దేనికంటే నేను సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చి విలువలతో కూడిన విలువలతో కూడి పెరిగినోడ్ని నేను విలువలు ఉండేవాడిని కేవలం నా అదృశ్యం బాగుండి నేను బి హైదరాబాద్లో బిజినెస్ చేస్తూ కోట్ల రూపాయలు నాకు సంపాదించుకు సంపాదించుకున్నాను నేను నాకి నా పిల్లలకి నా తమ్ముళ్ళకి ఎక్కడే కానీ తక్కువ లేకోకుండా సంపాదించుకుంటున్నాను ఈరోజు కానీ నా ఆస్తి కానీ లేకపోతే నాకు తిండి తర్వాత దాదాపు నా దగ్గర వెయ్యి మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు అలాంటి పరిస్థితి నుంచి ఈ చిల్లరదారులకు నేను పాల్పడతానా కబ్జాలు అంటున్నారు కనీసం ఒక్కటి ప్రూవ్ చేయలేకపోతున్నారు ఎక్కడ చూసాను అనేది చికెన్ అన్నారు చికెన్ క్లియర్గా స్నేహ చికెన్ వాళ్ళే వాళ్ళ ఎండినే చెప్పాడు సంబంధం లేదని చెప్పేసి తర్వాత నేను ఒక ఆయన మాట్లాడుతాను నేను ఎంక్వైరీ చేపిస్తాను నేను మొత్తం అంత అదే నేను నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను ఎంక్వైరీ చేయిస్తే ఎందుకంటే నాకు కానీ కావాల్సింది అదే క్లీన్ చేయ రావాలా పైన ఆల్రెడీ రెండు మూడు సార్లు ఇంతకుముందు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే అంటే నాకు సీట్ ఇచ్చినప్పటి నుంచి గత పద్నా పదిహేడు నెలల నుంచి రోజు ఇదే పని అన్నమాట అంటే ఎమ్మెల్యే టార్గెట్ సీటు వచ్చిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్లో బాగా ఇబ్బంది పెట్టారు రోజుకో ప్రాబ్లం క్రియేట్ చేశారు కానీ నా నా బాగుండి చంద్రబాబు నాయుడు గారు పుణ్యాన తర్వాత లోకేష్ అన్నగారు పుణ్యాన్న ఈరోజు నేను ఎమ్మెల్యే ఇక్కడ నా నేను పుట్టిందైతే ఈ ఊరు కాదు నాది పక్కనే బండ మీదపల్లి ఇరవై కిలోమీటర్లు ఇక్కడ కానీ నాకు అవకాశం కల్పించారు కాబట్టి అన అనంతపూర్లో దాదాపు ఐదు లక్షల మంది ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించారు కాబట్టి నా ఫ్యాక్టరీలు కానీ వదిలేసి గత సంవత్సరం ఉన్నారు నుంచి ఇక్కడే ఉంటున్నాను నేను నా ఫ్యాక్టరీలో సంవత్సరం ఉన్న నుంచి ఒక రెండు మూడు సార్లు నా ఫ్యాక్టరీలకు వెళ్ళింటానేమో కనీసం ఏ రోజుతో కానీ అంటే నా ఫ్యామిలీతో కానీ సరిగ్గా గడిపిన క్షణాలు లేవు కానీ ఈరోజు దాదాపు ప్రతి ఒక్కరు అంటే మౌత్ పబ్లిసిటీ ఇలా చేయండి ఇలా మాట్లాడండి ఇలా చేయండి ఇలా మాట్లాడండి ఈరోజు పొద్దున ఒక మిత్రుడు అంటున్నాడు అన్న నువ్వు డబ్బులు కలెక్ట్ చేస్తున్నావు అంట కదన్నా అని ఒక లాయరు మిత్రుడు అంటున్నాడు ఎవరు చెప్పారన్నా అంటే ఇట్లా అనుకుంటున్నారన్నా అంటే మా పిల్లలు పోతారంట డ్రంక్ అండ్ డ్రైవ్ పిల్లలకు పట్టి అది సిఐకి పట్టిస్తారంట వాళ్ళ దగ్గర నుంచి వచ్చి డబ్బులు మా వాళ్ళు తీసుకొని వస్తూ మీ వాళ్ళు తీసుకొస్తున్నారంటన్నా అని ఎక్కడన్నా ఒకటి చూపించండి ఆధారం ఖచ్చితంగా మా బంధువులైనా కానీ మా ఇంట్లో వాళ్ళైనా కానీ ఎవరినైనా ఖచ్చితంగా ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను చర్యలు తీసుకుంటా ఇంకో విషయం నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు ఎవరికే కానీ తెలియదు ఎలక్షన్స్లో పనిచేశారు దాని తర్వాత అసలు అనంతపురే రావద్దని అని చెప్పాను మీ బిజినెస్లు నాకు బిజినెస్ బ్రహ్మాండంగా ఉన్నాయి బిజినెస్ చూసుకోండి మీరు అనంతపూర్ రాజకీయాలకు కానీ అనంతపుర్ దీంట్లో కానీ ఎక్కడే కానీ జోక్యం చేసుకోద్దాం కానీ క్లియర్గా చెప్పాను మా తమ్ముళ్ళకి ఎక్కడే కానీ మా తమ్ముళ్ళ పేరు కానీ లేకపోతే నా బంధువుల పేర్లు కానీ లేవు ఈరోజు అశోక్ అనేవాడు నా భావమది నాతో పాటు చిన్నప్పటి నుంచి ఇంట్లో పెరిగాడు ఈరోజు కానీ నాతో పాటే ఉంటాడు వాడు అలాంటి పట్టుకొని దేనికంటే వాడు విలువలతో పెరిగినవాడు నాతో పాటు అలా ఉంటోని పట్టుకొని ఈరోజు అక్కడికి కబ్జా చేపిస్తున్నాడు ఇక్కడ కబ్జా చేపిస్తున్నాడు ఇంకోటి ఇంకోటి అని మాట్లాడుతూ ఉన్నాడు అందరు మాదిరి నేను నాకి సొసైటీలు లేవు హౌసింగ్ సొసైటీలు లేవు సంఘమిత్ర సొసైటీలో నేనేమో భూములు ఏమి లేవు నాకు తొంభై తొమ్మిది నేను చైర్మన్గా ఉండి నైంటీ నైన్ ఇయర్స్లో లీజ్ గేమ్ రాసుకోలే నేను జీరో ఇట్లు బినామీల పేరులో ఏం పెట్టలేదు నేను ఎక్కడన్నా కానీ సెంటు చూపించాను నా పేరు మీద అనంతపూర్లో ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంలో గతంలో నేను కొన్ని తప్పితే ఈరోజు నైంటీ నైన్ ఇయర్స్ ఈరోజు మాట్లాడుతాను సీనియర్ పెద్దలు అర్థం చేసుకోవాలా అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ లైన్లో ఉంటూ పొద్దున్న లేస్తాను గుర్తుండ మంచిది కాదు మీకు ఏదన్నా అడ్వైజ్ చేయాలనిపిస్తే చేయండి ఖచ్చితంగా నేను స్వీకరిస్తా పెద్దలు చెప్పింది వింటా నేను పెద్దలే కాదు ఎవరు చెప్పినా వింటా నేను ఇంకో ఇలా కాదు ఇలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి లేకపోతే డెవలప్మెంట్ తీసుకో తీసుకుని రండి ఇది డెవలప్ చేద్దాం గతంలో తను ఎమ్మెల్యేగా ఉన్నాడు బాగా డెవలప్ చేశాడని చెప్పి అభివృద్ధికి మారిపోరని చెప్పి కొన్ని చెప్పుకుంటున్నాడు ఇప్పుడు యంగర్స్ యంగర్స్కి అవకాశం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు మీ కానీ కష్టపడి పనిచేస్తున్నాం ఇరవై నాలుగు గంటలు వీడు స్టాండ్ అయిపోతాడేమో అనంతపూర్లో ఇంకా పది నెక్స్ట్ కానీ వీడే ఎమ్మెల్యే అవుతాడేమో నెక్స్ట్ కానీ ఇంకే సీట్ ఇస్తారేమో అని చెప్పేసి భయపడి ఇలాంటివి మాట్లాడడం ఎంతవరకు మీకు సవ్వు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను అలాగే అందరి మాదిరి నేను తాలిబొట్లు దంచలే ఎక్కడ లేకపోతే ఫ్యామిలీలు గొడవలు పెట్టి నేను ఇచ్చేలా ఎక్కడే కానీ ఎంతసేపు ఉన్నా నాకు తెలిసింది ఒకటే చేతనైతే సహాయం చేస్తా లేకపోతే ఇంట్లో కూర్చుంటా ఇంకొకటి ఇంకొకటి రాజకీయం చేసి వాళ్ళకు వీళ్ళకి కొట్లాట పెట్టి లేకపోతే వాళ్ళకి వీళ్ళకి ఇంకోటి చేసి నేనైతే చేయను నాకు ముస్లిం మైనార్టీలు అంటే చాలా అభిమానం మీరు చూసి అబ్జర్వ్ లేదు గత సంవత్సరం నుంచి ముస్లిం కార్యక్రమం ఏది ఉన్నా కానీ నేను అటెండ్ అవుతున్నా ఎక్కడ ఎవరి ఇంటికి పిలిచినా ఏ పిల్లికి పిలిచినా ఎవరి ఇంట్లో ఫంక్షన్ ఉందని నేను వెళ్తున్నా ముస్లిం మైనార్టీ వాళ్ళకి మొన్నటికి మొన్న నా మిత్రుడు జకిగుల్ల చనిపోతే దగ్గర ఉండి కార్యక్రమం చేశాను నేను జకిగుల్లా గారు మా పార్టీ సీనియర్ నాయకుడు ఆ ఈరోజు కానీ నాకు వాళ్ళ ఇంటితో ఆల్మోస్ట్ వాళ్ళు లైక్ ఇంట్ ఒక బ్రదర్తో ఉన్నంత సంబంధం ఉంది నాకు జికి ఈ ఈరోజు కానీ సైఫులు సఫీల గారితో కానీ రోజు నేను మాట్లాడుతూ ఉంటాను ఎట్లా ఉంది పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి ఏంటంటే నా దగ్గర ఉండేది మాక్సిమం చుట్టూ ఉండేది కానీ ముస్లింస్ ఉంటారు మైనార్టీసు కేవలం ఇవి రాజకీయ లబ్ధి కోసం ఆ శ్రీనివాస్ అనే అతను తీసుకొని జెడ్పీలో మీటింగ్ ఇచ్చి దాని వీడియో పెట్టించి దాన్ని ఏదో జరిగిపోయింది అంతా అయిపోయింది దాంట్లో లోతుగా విచారించమని చెప్పేసి పోలీసులకు కానీ చెప్పాను పోలీసులు నెక్స్ట్ ఏదో గొడవ జరిగితే పోలీసులు అరెస్ట్ చేశారు అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడ వాళ్ళని చూస్తే ఒకరేం కుంటిమద్ది ఒకరు సీకేపల్లి నెక్స్ట్ పేపర్లో చూశాను నేను వాళ్ళ పేర్లు అన్ని సీకేపల్లి కుంటిమద్ది కోలేపల్లి వైఎస్ఆర్సీపీ లీడర్ నాకేంటి సంబంధం వాళ్ళతో ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి ట్రాప్ చేపిచ్చేసి బుడో చల్లడం అనమాట ఆ అమ్మాయితో బలవంతంగా ఎమ్మెల్యే బాగున్నది ఎమ్మెల్యే బాగున్నది పేరు చెప్పమని ఏంటది అసలు ఎక్కడ పోతుంది అనంతపురం అంటే భయం లేదు ఇప్పుడు తీసుకొచ్చి ఎవరైతే తీసుకొచ్చారో తీసుకొచ్చి మాట్లాడిచ్చి దాన్ని వీడియో స్ప్రెడ్ చేసి ఎందుకంటే నాది బర్త్డే ఉంది పదవ తేదీ పదో తేదీ బర్త్డే ఉంది కాబట్టి బర్త్డేకి ఏదో డిస్టర్బెన్స్ పెట్టాలా ఫ్లెక్సిల్ కట్టారు బాగా నాకు తెలియంగానే తెలియదు ఫ్లెక్సిల్ కట్టినట్ల నేను ఆస్ట్రేలియా నుంచి ఏడవ తేదీ వస్తే తొమ్మిదో తేదీ ఇక్కడికి వచ్చాను తొమ్మిదో తేదీ ఇక్కడికి వస్తే భారీగా ఫ్లెక్సీలు వేసాయి ఏంది ఇట్లా కట్టినారు తిక్కేమైనా పట్టింది అనుకున్నా నేను ఆ ఫ్లెక్సీల్ని చూసి తట్టుకోలేక సాక్షి వాళ్ళతో రాపిస్తారు ఏది స్టోర్ డీలర్లతో డబ్బులు వస్తుంది జరిగింది ఎక్కడన్నా స్టోర్ డీలర్ని పలికించండి ఎవరు కలెక్ట్ చేశారు ఈ మేనేజ్ చేయడం ఇవన్నీ ఎవరికి వెన్నెతో పెట్టిన విద్య అనేది బాగా తెలుసు ఎందుకంటే మాట్లాడినంత ఆయన వయసు అంతగా ఆయన అనుభవం అంతగాని లేదు నా వయసు అలాంటి దగ్గర రాజకీయంగా నిజంగానే నేను ఆ రాజకీయం చేయడం నాకు రాదు ఆ రాజకీయం చేస్తూ ఉంటే దాంట్లో ఉచ్చులో పడి ప్రజలకి మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎమ్మెల్యే అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు అని చెప్పేసి మౌత్ పబ్లిసిటీ ద్వారా చేస్తూ ఉన్నారు ఆ పేపర్లో రాపిస్తున్నారు తర్వాత యూట్యూబ్ ఛానల్స్ రెండో మూడో పెట్టుకొని ఆ యూట్యూబ్ ఛానల్లో బ్రహ్మాండంగా చేస్తామండి పార్టీ ఆఫీస్ కాల్చి కాల్చిన వాళ్ళతో ప్రెస్ మీట్లు పెట్టిచ్చేస్తారు రెచ్చగొట్టే విధంగా మాట్లాడిస్తారు అంటే ఇంకా అనంతపూర్లో తెలుగుదేశం తరఫున ఇంకెవరు నిలబడకూడదా ఒక్క నాయకులు గతంలో రహంతుల్లా రామతుల్లా ఎలా చనిపోయాడు మీ అందరికీ తెలుసు దాని తర్వాత మహాలక్ష్మి శ్రీనివాస్ గారు నిలబడితే తెలుగుదేశం తరఫున మహాలక్ష్మి శ్రీనివాస్ గారిని ఎవరు ఇచ్చారని తెలుసు ఎన్ని పార్టీ ఇప్పుడు ఎన్ని పార్టీలు మారొచ్చారో మీ అందరికీ తెలుసు ఎట్లా నామినేషన్ ఎట్లా బీఫామ్ బీఫామ్స్ తెచ్చుకున్నారు గతంలో మీ అందరికీ తెలుసు ఇలాంటి నాయకులు నా గురించి మాట్లాడతారు అంటే మా పార్టీ లైన్లో లేకపోతే ఎంత నాయకుడైనా ఎంత సీనియర్ నాయకుడైనా ఎంత జూనియర్ నాయకుడైనా ఖచ్చితంగా పార్టీ లైన్లో లేకపోతే చర్యలు అయితే తీసుకుంటుంది అది ఎవరైనా కావచ్చు నేనైనా కావచ్చు ఇంకొరైనా కావచ్చు ఖచ్చితంగా పార్టీ లైన్లో లేకపోతే అది పార్టీ క్రమశిక్షణ సంఘం ఉంటుంది వాళ్ళు ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి తెలియజేస్తాను మా నాయకులు కొంతమంది నాయకులు నిన్న కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ తెలీదు కానీ ఇదే ఈ ట్రోళ్ళు చేసేసి ఎమ్మెల్యే గారి మీద ప్రెస్ మీట్ పెడతాం లేకపోతే ఎమ్మెల్యే గారి అవినీతిని అవినీతి మీద ప్రెస్ మీట్ పెడతాం ఇట్లాంటివన్నీ ట్రోల్ చేస్తూ ఉండి చేస్తూ ఉంటే మా నాయకులు కొంతమంది నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షుని కంప్లైంట్ చేయాలి కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుని కంప్లైంట్ చేయడం ఆనువాయితీ కానీ మీరు జిల్లా పార్టీ అధ్యక్షునికి ఎందుకు కంప్లైంట్ చేస్తారు వెళ్ళి రాష్ట్ర ఆఫీస్లో పండు కంప్లైంట్ చేయండి లోకేష్ గారు కంప్లైంట్ చేయండి అని చెప్పేసి ఉచిత సలహాలు ఇచ్చారు కొంతమంది కానీ జిల్లా నాయకులు కాబట్టి జిల్లా పార్టీ అధ్యక్షుని దాటే స్టేట్కి పోతుంది జిల్లా పార్టీ అధ్యక్షుడు అధ్యక్షుని తీసి తీసుకుపోయాము జిల్లా పార్టీ అధ్యక్షుడు ఏం చర్యలు తీసుకుంటాడో చూద్దాం అవ్వకపోతే నెక్స్ట్ రాష్ట్ర పార్టీ అధ్యక్ష అధ్యక్షుని కానీ మా నాయకులు లోకేష్ గారు కానీ వీళ్ళకి ఖచ్చితంగా చెప్పడం నా నాకు ఎవరు బంధువులు లేదు నాకు ఇక్కడ ఎవరు బంధువులు లేదు అందరినీ పిలుస్తా మామాని పిలుస్తా బాబాయ్ అని పిలుస్తా చిన్న పిలుస్తా లేకపోతే అని పిలుస్తా అనంతపూర్లో అంతా నాకు బంధువులే అంటే రాజకీయంగా ఈ కుట్ర కుట్రలు కుతంత్రాలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసి ఉంటే నేను హ్యాపీగా ఫీల్ అవీ ఎందుకంటే ఆపోజిట్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు చేస్తారు అని కానీ నా దౌర్భాగ్యం ఏంటంటే వితిన్ ద పార్టీ ఉంటూ గత పది పద్నాలుగు నెలలుగా నేను ఎమ్మెల్యే అయిన రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతూనే ఉన్నాయి జరుగుతూనే ఉంటాయి దానికి నువ్వు మెంటల్గా ప్రిపేర్డ్ ఎందుకంటే మా సార్ చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా అర్బన్లు అంటే ఇలాగే ఉంటాయి అని చెప్పేసి బాగా క్లియర్గా నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాను నేను పార్టీ ఏ శిక్ష విధించినా నేను కట్టుబడి ఉంటాను పార్టీకి ఇస్తా అంటున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారికి కానీ ఖచ్చితంగా ఆధారాలు ఇవ్వండి ఇస్తే నేను కానీ దేనికైనా రెడీగా ఉంటుందని చెప్పేసి తెలియజేసుకున్నాను ఎందుకంటే గతంలో కానీ ఇట్లే పార్టీ ఆఫీసులో అవి ఇవని చెప్పేసి పెట్టారు రైస్దే అవే అని ఇవని ఇంకోటి ఇంకోటి అని సేమ్ ఇప్పుడు కానీ అదే ఇవ్వనండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను నేను